Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మామూలుగా అయితే హీరోయిన్లు మాలీవుడ్ నుంచి మన దగ్గరకు ట్రావెల్ చేస్తూ ఉంటారు. బట్ ఫర్ ఏ చేంజ్ ఇప్పుడు చాలా మంది హీరోయిన్లు అన్ని ఇండస్ట్రీల నుంచి కేరళకు ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళ మనసుకు నచ్చిన కథలు అక్కడ పలకరిస్తున్నాయా, లేకుంటే పాన్ ఇండియా ఎలివేషన్లో ఏ ఇండస్ట్రీ అయినా ఒకటే అనుకుంటున్నారా? వాళ్ళని అటువైపు నడిపిస్తున్న విషయాలేంటి? Come on, let's watch it.
మన దగ్గర ఉప్పెనతో సూపర్ డూపర్ అనిపించుకున్న కృతి శెట్టి లాస్ట్ ఇయర్ టొవినో థామస్ తో మలయాళం సినిమా చేశారు. ఆ సినిమా అక్కడ మంచి టాక్ తెచ్చుకుంది. టొవినో హీరోగా నటించిన ఐడెంటిటీలో నటించి the best అనిపించుకున్నారు త్రిషా కృష్ణన్. మన దగ్గర ఘాటీ చేస్తున్న అనుష్క మలయాళంలో కథనార్లో నటిస్తున్నారు. స్వీటీకి మలయాళంలో తొలి వెంచరిదే. ఈ సినిమా కోసం మలయాళం కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు అనుష్క శెట్టి. ఈ ఏడాది ఈ సినిమాను విడుదల చేయాలన్నది నిర్మాతల ప్లాన్. మరోసారి మమ్ముట్టితో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు లేడీ సూపర్ స్టార్ నయనతార. ఏ ఇండస్ట్రీలో ఎన్ని సినిమాలతో బిజీగా ఉన్నా మలయాళ కథల్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయరు నయన్. నన్ను ప్రపంచానికి పరిచయం చేసింది కేరళ ఇండస్ట్రీని అని గర్వంగా చెప్పుకుంటారు లేడీ సూపర్ స్టార్.